మెదక్ జిల్లా రామాయంపేట స్కాములు చేసిన వారికి టీఆర్ఎస్ టికెట్లు ఇవ్వడం జరుగుతుందని, నమ్మించి మోసం చేసి బజార్న పడేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందని టీఆర్ఎస్ అభ్యర్థి 5వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి చింతల బాలమణి తెలిపారు. ప్రతిరోజు గృహిణిగా ఉండి ఇంట్లో పూజలు చేసుకునే మహిళని తనను అనవసరంగా రోడ్డుపై వేసి ఇబ్బందులు గురిచేశారని, బీఆర్ఎస్ బీఫామ్ ఇస్తామని చెప్పి మోసం చేసింది, మమ్మల్ని మనోవేదన గురిచేసిందని ఆమె కన్నీరు మున్నీరయ్యారు. రామాయంపేట మున్సిపల్లోని చింతల బాలామణి రాములు నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ అంటేనే మోసపూరిత పార్టీ అని, 24 సంవత్సరాలుగా పార్టీ జెండాలు మోసి పార్టీ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసినా గుర్తింపు ఇవ్వలేదని, స్కాములు చేసిన వ్యక్తికే బీఫామ్ ఇచ్చి బరిలో ఉంచారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ పట్టణంలో టీఆర్ఎస్ గల్లంతవుతుందని, రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తనను రోటీ మేకర్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఆమె కోరారు. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం 24 సంవత్సరాలుగా జెండాలు మోసి పార్టీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా తన భర్త రాములు ముందుండి పనిచేస్తారని, అలాంటి వ్యక్తికే మోసం చేసిన ఘనత ఒక్క బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందని, స్కాములు చేసిన వ్యక్తికే బీఫామ్ ఇచ్చి బరిలో ఉంచడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఈ నెల 11వ తేదీన జరిగే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గల్లంతవడం ఖాయమని, మోసపూరిత పార్టీ అంటే అది బీఆర్ఎస్ పార్టీ అని ఆమె అన్నారు.
నమస్కారం. నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఒక 24 సంవత్సరాల నుంచి, 2001 నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నా. ఉద్యమంలో కానీ ప్రతి దాంట్లో నేను పాల్గొన్నా. నేను ఫస్ట్ ఎంపీపీ కోసం కూడా నేనే ట్రై చేసిన. ఆ తర్వాత వేరే వాళ్ళు కోరడం వల్ల నెక్స్ట్ సర్పంచ్ ఇస్తా అంటే కూడా నేను విరమించుకోవడం జరిగింది. సర్పంచ్ వచ్చే వరకు కూడా నాకు మోసం చేసి నాకు టికెట్ ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ ఎంపీపీ ఛాన్స్ వచ్చినా కూడా నేను పోటీలో ఉంటానంటే కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. లాస్ట్కు మొన్నటిసారి బీఆర్ఎస్ ఇది మన మున్సిపల్ అయిన తర్వాత కూడా రామాయంపేట కొత్తగా అయ్యేటప్పుడు నేను కౌన్సిలర్గా ఇస్తా అని చెప్పి కోరడం జరిగింది మా నాయకులను బీఆర్ఎస్లో. అప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే, కొండలరెడ్డి గారు ఓసీ కదా, మళ్ళీ అవకాశం రాదు, ఒకసారి ఇచ్చేసేయి, నేను నీకు కోఆప్షన్ మెంబర్ ఇస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఆ జరిగిన తర్వాత నేను సరే అని ఊరుకున్నాను. కోఆప్షన్ మెంబర్ జరిగేటప్పుడు కూడా నేను అక్కడికి పోయిన ఆ సమావేశంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు కోఆప్షన్ నీకు ఎలా ఇస్తారు, 5 ఏళ్ళు ఏదో సర్వీస్ ఉండాలి, ఏదో చేసి ఉండాలి రాజకీయంగా అన్నారు. నాకు అది తెలియదు. నేను వాళ్ళని అడగడం జరిగింది ఏంటంటే, మరి అప్పుడు మీకు తెలియదా సార్, నేనంటే కొత్తగా పొలిటికల్లో నేను జెండా పట్టుకోవడమే తెలుసు 10 ఏళ్ళ నుంచి తప్ప నాకు ఇప్పటి వరకు వేరే కారణాలు ఏం తెలియదు, మరి మీరు చెప్పొచ్చు కదా సార్ అని అడగడం జరిగింది. జరిగినా కూడా నీకు ఏమన్నా ఇస్తా తీయాలి అన్నారు. నాకు ఏమి ఇస్తారు సార్ అని నేను అడగడం జరిగింది. అక్కడ నుంచి ఏదో ఏది మన చిన్నగా మాంకాళి టెంపుల్ మెంబర్గా ఇస్తామన్నారు. అంటే కూడా నాకు అవసరం లేదన్న వాళ్ళు రాసిరు. నేను ఒక్కరోజు కూడా గుళ్ళకి పోయి నేను ఇది చేసింది లేదు. ఈ రోజు వరకు కూడా, మొన్నటి వరకు కూడా మా బీఆర్ఎస్ గవర్నమెంట్ లేకున్నా కూడా నేను 15 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకోవడానికి రెడీ ఉన్నా అని చెప్పి నేను మా పార్టీ ఆఫీస్లో ఉన్నా. మీరు అందరూ పాత్రికేయులందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ నేను ముందున్నా, మీ అందరికీ తెలుసు. ఈ రోజు వరకు కూడా కానీ నాకు టికెట్ ఇస్తా అని చెప్పి నా భార్య పిల్లల ముందు అందరు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతనే నా భార్యను నా పిల్లలను తీసుకొని ఇంటింటి ప్రచారం చేసుకున్న తర్వాత చేస్తూ చేస్తూ వస్తుండగా కూడా ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడదామని పిలిచారు మమ్మలను. పిలిస్తే నేను ఆఫీస్లోకి వెళ్ళాము, ఆఫీస్లో కూర్చున్నాము. సుప్రభాత్ రావు అనే వ్యక్తి ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇచ్చిరో ఆ వ్యక్తికి 2.5 కోట్ల స్కామ్ చేసిర్రని మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా గమనించాలి ప్రజలు. ఆ తర్వాత నాకు టికెట్ అంటే కూడా నేను తిరుగుతూ తిరుగుతూ నాకు బయటపడ్డది ఏంటంటే కొండలరెడ్డి అటే తిరుగుతున్నాడు, నాకు చేయట్లేదు, వాళ్ళ కోసమే తిరుగుతా అంటున్నాడు అని చెప్పి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగినా కానీ ఎవరన్నారు నీకు, ఒక అబ్జర్వర్ గారు రవి చూపెడుతున్నాడు ఏంటంటే నీకే ఉన్నది, కొండలరెడ్డి ఎప్పుడైతే వద్దన్నాడో మీరు ఇద్దరే అడిగిరు నీకే టికెట్ అని చెప్పి చెప్తేనే నా భార్య పిల్లల్ని పట్టుకొని రోడ్డు మీద తిరిగిన తర్వాత ఎప్పుడైతే మనం ప్రెస్ మీట్ పెట్టినామో సుప్రభాత్ రావు మీద అతన్నే తీసుకొచ్చి టికెట్ ఇస్తుర్రని కూడా లాస్ట్ నాడు కూడా నేను వెళ్ళి ప్రాధేయపడ్డా, నేను సూసైడ్ చేసుకుంటా అని కూడా ఎకలాస్ తీసుకుపోయి కూడా సూసైడ్ చేసుకుంటా అని కూడా నేను ప్రాధేయపడ్డా వాళ్ళను. ఫస్ట్ బీఫామ్ కోసము మనం ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచే నన్ను నామినేషన్ ఏమన్నారు వేసాను. దాంట్లో బీఆర్ఎస్ అని ఉంటుంది, అది కూడా గమనించండి మీరు. ఇప్పుడు ఏమైందంటే ఆ తర్వాత ఈయనను తీసుకొచ్చి టికెట్ ఇస్తుర్రని తెలియంగానే లాస్ట్ నామినేషన్ నాడు నన్ను ఆఫీస్లో కూర్చోబెట్టి కూడా నీకే టికెట్ నీకే టికెట్ అంటున్నారు అందరూ. నేను ఈరోజు ప్రెస్ వాళ్ళు అడిగితే మేము టికెట్ ఇస్తా అని అనలేదు అనలేదు అంటున్నారు. నాతో చెప్పడం జరిగింది. నేను ప్రెస్ ముఖంగా చెప్తున్నా, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నా ఏంటంటే 24 ఏళ్ళ నుంచి నేను పార్టీలో జెండా పట్టుకున్నా తప్ప నాకే పదవి రాలేదు, అడగలేదు, ఇవ్వలేదు. వాళ్ళు అడిగిన తాడ కూడా నన్ను కోఆపరేట్ చేసి మేనేజ్ చేసి విడ్రాలు పెట్టియడం జరిగింది తప్ప ఈ రోజు వరకు నాకు చాలా నష్టపోయిన పార్టీతోని కాబట్టి నేను కొట్లాడడం జరిగింది వాళ్ళతోని. నిన్న స్కామ్ చేసిన వ్యక్తి ఎలా ఇస్తారు మీ టికెట్ అని కూడా నేను ప్రశ్నించడం జరిగింది. దాన్ని అంతా ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ నేను రెబల్గా 100% నేను రెబల్గా ఉంటున్నా. నాకు ఎందుకంటే నాకు 2 సార్లు 3 సార్లు వచ్చి కూడా నేను డబ్బులు ఇస్తాను, నేను ప్రలోభ పెట్టినా కూడా నాకు డబ్బులు వద్దు. నేను 62 ఏళ్ళు సర్వీస్ ఉన్నా, 20 సంవత్సరాల మీద నేను 24 ఏళ్ళు నేను పార్టీలో పనిచేసిన, నేను ఇక ఏజ్ అయిపోతుంది, ఒక్కసారికి నేను దండం పెడతా, నాకు టికెట్ ఇవ్వండి, నా భార్య పిల్లల్ని ఎప్పుడు నేను బయటకు తీసుకురాలే, ఇంటింటి ప్రచారంలో కాళ్ళు మొక్కుంటా కూడా తిరిగిన నేను అని ప్రాధేయపడడం జరిగింది. మేము ఇచ్చినామా అని ఇప్పుడు అంటే ఇదంతా ప్రజలు గమనించాలి. నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నాను కాదు, నా లైఫ్ కోసం నేను మాట్లాడుతున్నా మీ అందరికీ. మా 5వ వార్డు ప్రజలందరూ కూడా గమనించాలి. ఏంటంటే ఇప్పుడు రెడ్డి కాలనీ కానీ 5th ward కానీ 5th వార్డులో ఎలాంటి కార్యకలాపాలు జరిగినా ఏ లీడర్ ఏంటిది అనేది ప్రజలకు కూడా తెలుసు. అదంతా గమనిస్తూ నేను ప్రజలకు ఇంటి దగ్గర ఉంటా. ప్రస్తుతానికి నా పిల్లలందరూ కూడా యోగ్యులు. నేను ఏదో ఫ్రాడ్ చేసి సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకుని ఐదో వార్డు ప్రజలందరూ నా భార్యకు ఓటేసి గెలిపించాలని నేను ప్రెస్ మీట్ పెట్టినా. నా ఎలాంటి ఉన్నా నేను నా పిల్లలు రూపాయి రూపాయి సంపాదించుకొని కష్టపడి చేసుకున్నా తప్ప ఇలా నన్ను తీసుకొచ్చి అనవసరంగా రోడ్డు మీద వేయడము, ఒక ఫ్రాడ్ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి వేయడము, ఎలాంటి వ్యక్తితో తీసుకొస్తే ఎలాంటి వ్యక్తులు ఇస్తున్నారు? ఇలా ఏమనంటే హైకమాండ్ అంటున్నారు చూడు, ఎంతవరకు సమంజసం? నేను 24 ఏళ్ల నుంచి పార్టీలో పనిచేస్తున్నా. హైకమాండ్ అనేది ఎప్పుడు ఉంటుంది? ఒక ఎమ్మెల్యే ప్రోగ్రామ్ చేయాలన్నా రామాయంపేట ఒక సర్పంచ్ని కాదని చేయరు. ఒక విలేజ్లో సర్పంచ్ని కన్సల్ట్ చేయకుండా ఒక కొత్త వ్యక్తిని కూడా తీసుకోరు. అలాంటిది మున్సిపల్ లీడర్లను కానీ ఎమ్మెల్యే జిల్లా ప్రెసిడెంట్ను కానీ కాకుండా ఎవరు తీసుకోరు. నన్ను మబ్బ పెట్టడానికి ఈ మాటలు ఒకటి యాడ్ చేయండి, ఒకటి రిక్వెస్ట్, ఎవరు కొంచెం గమనించాలి. ఇది మా గుర్తు మాది చపాతీ మేకర్, ఇండిపెండెంట్ అభ్యర్థి, అదే ఐదో వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థి.
ఇండిపెండెంట్
న్యాయం జరగలేదు కాబట్టి కంపల్సరీ నేను రెబల్గా ఉంటున్నా.
కానీ నాకైతే ఎవరైతే అన్యాయం చేసారో నా కలకల మాత్రం వాళ్ళకి కొడుతుంది.
చిన్నమ్మ చిన్నమ్మ అది పూర్తి అంతే కాబట్టి బాధపడవు.
నామినేషన్ ఏం జరిగింది, నన్ను మిస్గైడ్ చేస్తారని కూడా నేను ఆల్రెడీ రెబల్గా కూడా ఒకటి నామినేషన్ వేయడం జరిగింది. ఒకటే అర్థం చేసుకోవాలి, నాకు ఇంత అన్యాయం జరిగినందుకు లేంది, నిన్నటిదాకా ఉన్నో లేంది, ఇప్పుడు టికెట్ తీసుకొని నా వంతుకు టికెట్ తీసుకొని వస్తున్న వాళ్ళేంది, వేరే పార్టీలలో ఎవరున్నారు, ఎవరైనా సరే నేను పిలిస్తే పలుకుతా, దయచేసి నన్ను మన్నించి నాకు ఆదరించి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నా.
ఇది మీకు న్యాయమేనా, ధర్మమేనా? పార్టీ ఆఫీస్ వాళ్ళని నేను అడుగుతున్న వాళ్ళని, ఇన్ని సంవత్సరాల నుంచి నా భర్తను అన్యాయం చేసిండ్రు. పోని మళ్ళీ మీరు నాకు చెప్పకపోనుండ్రి, నేను ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకునేదాన్ని, నన్ను మీరు బయటకు పిలిచి మీకే ఇస్తున్నాము మీకే ఇస్తున్నామని చెప్పి ఇంత అన్యాయం చేసిండ్రు. ఇంత ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం చేస్తే మీరు అందరూ ఐదో వార్డులు ఉన్న అక్క చెల్లెండ్లు అన్న తమ్ముళ్ళు అందరూ నాకు ఓటేసి గెలిపించాలి. అన్యాయం జరిగింది మన ఆడవాళ్లకు. నా భర్త ఒకవేళ ఉంటే కనుక నేను నా భర్తను పెట్టిపిస్తుంటునో ఏమో, కానీ నిన్న కూడా పద్మ మేడం వచ్చింది హైదరాబాద్ నుంచి, వాళ్ళందరూ వచ్చి మరి వాళ్ళు ఇయ్యని వాళ్ళు మొన్న కూడా మీరు విత్డ్రా పెట్టుకొని నన్ను ఎందుకు చెప్పిండ్రు? బాలమనక్క నువ్వు ఇంత ఏడుస్తున్నావు, రాములన్న పార్టీనా జీవితము, పదవులైనా జీవితము, ఎందుకు చేస్తా అంటున్నావు, వద్దు మీది లేని కుటుంబము అని చెప్పేసి ఇంత పద్మక్క కూడా బతిమలాడింది.
పార్టీ నుంచి ఇవ్వాలి.
మళ్ళీ నిన్న జితేందరు వాళ్ళందరూ వచ్చిర్రు, పద్మక్క వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి అడిగినా కానీ నేను పెట్టుకోను అన్న. మరి మీరు ఒకవేళ నాకు ప్రపోజల్ చెయ్యండి, మీరు అంతా నా దగ్గర ఉండి అడగవలసిన అవసరం ఏముంది చెప్పండి?
నేను హైదరాబాదు వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా, జితేందర్ కూడా నేను అడిగిన, నేను ఒకటే అడిగిన, కాదు మీరు చెప్పలేదు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లా ప్రచారం చేసిన తర్వాత ఇంటింటికి తిరిగి కాళ్ళు మొక్కిపించిన తర్వాత మీరు ఇట్లా ఇప్పుడు విత్డ్రా పెట్టుకోమంటున్నారు, ఇది మీకు న్యాయమేనా? మీదొకటి నాదొకటి కాదు, ఎవరమైనా ఒకటే. ఇంట్లో ఆడవాళ్ళని బయటకు తీసిన తర్వాత మీరు ఇంత అన్యాయం చేసుడు మాత్రం తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు నిన్న కూడా పెట్టుకోమంటే నేను పెట్టుకోలేదు. నేను నిన్న 3 తర్వాత ఎందుకు పోయినా అంటే సరే ఎట్లాగో అయిపోయింది కదా అనే ఉద్దేశంలో నేను గుర్తు గురించి అని వెళ్ళిన. తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికి కూడా మాకు ఫోన్స్ ఏమొస్తున్నాయంటే మీరు గుర్తు తీసుకున్నారు కదా, ఇగొద్దు అని చెప్పేసి చెప్తున్నారు.